హాయ్ అండి. ఒక మహానుభావుడి గురించి మాట్లాడుకుందాం మనం. ఆయన తెలుగుదేశంలో చాలా అసలు అన్ని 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 విషయాల్లోనూ రామారావు గారిని టైం దగ్గర నుంచి ఆయన వెన్నుపోటు కార్యక్రమంలో నుంచి తర్వాత కూడాను, తర్వాత చంద్రబాబు గారితో ప్రయాణం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు గారితో అన్నాడు. ఏదో మధ్యలో మధ్యలో ఏదో ఆయనకి టికెట్లు ఇవ్వక, ఆయన అడిగిన వాళ్ళకి అంటే ఆయన బంధువులకి ఆయన రక్త సంబంధీకులకి ఇవ్వకపోవటము, దాంతో అలిగినా కానీ ఎవరైనా ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు అలుగుతారు. ఎందుకంటే ఏదో ప్రేమగా అలుగుతారు, అంతేగాని వాళ్ళు కక్షా కార్పణ్యాలతో అలగరు కదా. అట్లాగూ బాబు గారి మీద అలుగుతాడు కానీ ఆయన ఏదో అది కక్షా కార్పణ్యం కాదు. ఏదైనా ఏమైనప్పటికీ ఆయన తెలుగుదేశంలోనే ఉంటాడు. తెలుగుదేశంలో చాలా గొప్ప చక్రం కూడా బాగా తిప్పాడు ఆయన. ఆర్థికవేత్తని చాలా అసలు చాలా ఆర్థికంగాను ఎన్నెన్నో రకరకాలైన ఎక్స్పెరిమెంట్స్ నేను చేశానంటాడు. ఈయన నాకు బాగానే తెలుసు. ఎందుకంటే తెలుసు అంటే నాకు పరిచయం లేదు కానివ్వండి, ఈయన ఇంటి వెనకాల హైదరాబాద్లో హిమాయత్ నగర్లో మేము ఉండేటప్పుడు ఆయన స్పీకర్గా ఉండేవాడు అనమాట. ఆయన ఇంటి వెనకాలే మేము ఉండేవాళ్ళం. ఈయన పుణ్యం అంటూ ఆ ప్లేస్లో, ఆ స్థానంలో, ఆ ఏరియాలో, ఆ లొకాలిటీలో అసలు కరెంటు పోయేది కాదు అన్నమాట. యనమల రామకృష్ణుడు, యనమల రామకృష్ణుడు అని చెప్తూ ఉండేవాళ్ళు. కానీ అప్పుడు నేను చూడలేదు. కానీ నేను ఆయన గురించే మాట్లాడుతున్నాను, యనమల రామకృష్ణుడు గురించి మాట్లాడుతున్నాను. అయితే తెలుగుదేశం 2019లో దిగి వెళ్ళిపోయిన తర్వాత, వెళ్ళిపోయే ముందు 100 కోట్లు మాత్రమే ఉన్నదనమాట. అంటే వాళ్ళకి ఎక్కడెక్కడ డబ్బులు అసలు చాలా, వాళ్ళ విందులు వినోదాలు విహారాలకి చాలలేదనమాట. అందులో జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రమ్మ చంద్రన్న అని పాట పాడటానికి కూడా చాలా లక్షలు ఖర్చు పెట్టారని చెప్పి మన వైసీపీ వాళ్ళు, మన తమ్ముళ్ళు లబోదిబోమనుకుంటున్నారు. అయితే అప్పులన్నీ చేసేసాం మేము చాలాను, కాబట్టి ఏంటంటే ఇంకా అప్పులేం పుట్టవు అన్నాడు ఆయన. ఆయన మాటల్లోనే నేను చెప్తాను, ఇక్కడ నేను వినిపిస్తాను, ఇది నా మొబైల్లో ఉన్నది. అయితే అసలు సంపద సృష్టిస్తా, సంపద సంపద సృష్టిస్తా నేను, సంపద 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 అని చెప్పేసి ఆయన ఓ లబోదిబోమని మొత్తుకుంటూ ఉంటాడు చంద్రబాబు నాయుడు. పాపం ఆయన మరి సంపద సృష్టించేవాడు రాష్ట్రానికి ఎందుకు సంపద సృష్టించలేదో పాపం ఈ అయ్యగారు మనకు తెలియదు పాపం. కానీ ఏంటంటే సంపద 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 తెల్లారులేస్తే సంపద, అసలు ఆ సంపద పాడు, ఆ డబ్బులు ఏం తగలబెట్టుకుంటారో ఏం పాడో మరి మనకు తెలియదు. కానీ ఆ సంపద సంపద అంటే ఏంటంటే జనాలకి సంపద కాదు, మనకే సంపద అనమాట. మనం మన మన మినిస్టర్లు, మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలు, మన వాళ్ళు అందరూ కూడాను సంపదలో తొలతూగిపోవాలి, మిగిలిన వాళ్ళందరూ అడుక్కు తినాలన్నమాట. అయితే మాజీ ఆర్థిక మంత్రి, ఎమ్మెల్సీ, ఇప్పుడు యనమల రామకృష్ణుడు, సాక్షి అమరావతి దానిలో రాస్తున్నాడు. రాష్ట్రంలో తమ ప్రభుత్వ హయాంలో పనిచేసిన కాంట్రాక్టర్లకు 15,000 కోట్లకు పైగా ప్రభుత్వం చెల్లించాల్సి ఉందని, వాటిని ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వం తక్షణమే చెల్లించకపోతే ఆయా కాంట్రాక్టర్లు న్యాయస్థానాలను ఆశ్రయించక తప్పదని మాజీ ఆర్థిక మంత్రి ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు అన్నారు. అంటే ఏంటంటే బ్లాక్మెయిల్ చేయటం అన్నమాట. వాళ్ళు ఆగడాలు చేసి వెళ్ళిపోవాలి, మొత్తం ఏంటి అడుగంట వరకు నాకేసేసి ఆ తప్పేళ్ళని అన్నం గిన్నెని వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎవడో వచ్చిన వాడు ఉంటే నువ్వు అన్నం పెట్టలేదు, నువ్వు అన్నం పెట్టలేదని ఎగరాలి. లేకపోతే కోర్టులకు వెళ్తాం, కోర్టులకు వెళ్తే మనకి కోర్టులకు అన్ని కోర్టులు మనవే, అన్ని లాయర్లు మనవే. అసలు కోర్టు అనేది మనమే కట్టి కోర్టును అసలు కనిపెట్టిందే మనం. అసలు కోర్టు అనే న్యాయస్థానాన్ని కనిపెట్టింది బాబు గారు కాబట్టి కోర్టులకు వెళ్తామని చెప్తాడనమాట ఆర్థిక మంత్రి ఎమ్మెల్సీ యనమల అన్నాడు. సోమవారం అసెంబ్లీ లాబీలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ప్రభుత్వం పలు కాంట్రాక్టులు పనులను రద్దు చేస్తున్నదే కాకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేదన్నారు. అలాగే అప్పులు తెచ్చేందుకు ఈ ప్రభుత్వానికి అవకాశం లేదు. మా ప్రభుత్వం హయాంలోనే బడ్జెట్ లోపల పరిమితులను దాటి అప్పులు తేవడంతో పాటు బడ్జెట్ బయట కూడా అప్పులు చేసామన్నమాట. బడ్జెట్ లోపల ఎన్ని చేయటమే కాకుండా బడ్జెట్ బయట కూడా చేసామన్నమాట. ఇక ఈ ప్రభుత్వానికి అప్పు పుట్టే అవకాశం లేదు అని యనమల రామకృష్ణుడు అంటే పాతదనమాట, 2019లో అనమాట. ఆ రోజుల్లో ఆయన మాట్లాడిన మాటలు, ఆయన మాటలుగాను నేను మాట్లాడి నేను చదివి వినిపించాను అనమాట. కాబట్టి ఇంత పాశవికంగాను, ఇంత శాడిజం అంటారు దీన్ని, శాడిజంగాను ఉంటుందన్నమాట. ఎదటి వాళ్ళు ఎదట ఎట్లా చేస్తాడు, వాడి కాళ్ళు విరగొట్టి కూర్చోబెట్టాం, వాడు ఎట్లా పరిగెత్తుతాడు, వాడు ఎట్లాగో నుంచుంటాడు, వాడు ఎట్లా కూర్చుంటాడు, వాడు ఎట్లా అవస్థపడతాడు అని మా ఎదటివాడి కష్టం చూసి మనం ఆనందించడం శాడిజం అనమాట. అందుకని ఇట్లాంటివన్నీ చేస్తూ అంటే నేను ఆయన అంటలేదండి, ఆయనకు శాడిజం లేదు, ఆయన గొప్పవాడు, మహానుభావుడు, ఆయనకి thanks చెప్పుకోవాలి ఎప్పుడు. ఎందుకంటే ఆయన పుణ్యమా అంటూ మాకు కరెంట్ ఎప్పుడు ఉండేది ఆ రోజుల్లో ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ కూడాను ఏంటంటే నియో జమీందారులు అనమాట. వీళ్ళందరూ కూడాను ఎలా పుట్టారో, ఎలా పెరిగారో, ఎట్లా వీళ్ళ ఆర్థిక స్తోమతలు ఏంటో, ఆర్థిక స్థితిగతులు ఏంటో మనకు తెలియదు. కానీ కోట్లకి పడగలెత్తి వీళ్ళు చాలా గొప్ప జమీందారీ పోకడలు పోయిన వాళ్ళల్లో వీళ్ళందరూ ఉన్నారన్నమాట. కాబట్టి ఏంటంటే అందుకని ఈ నియో జమీందారులు కాబట్టి వీళ్ళు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ కరెంటు పోదు. చాలా వీళ్ళ మూలంగా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడాను కాస్త కూస్త పుణ్యం చేసుకుంటే ఆ చుట్టుపక్కల ఉండటం జరుగుతుంది. అందుకని నేను కూడా thanks చెప్తున్నాను యనమల రామకృష్ణుడికి, చాలా thanks చెప్తున్నాను. ఆయన మూలంగాను మాకు ఎప్పుడు కూడాను రైస్ కుక్కర్ ఆగిపోలేదు, లేకపోతే గీజరు ఆగిపోలేదు, లేకపోతే ఇంకా వేరే ఏవి కూడా ఇవాళ రేపు అన్ని గ్యాడ్జెట్స్ అని ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ కాబట్టి అవేమీ కూడా ఫెయిల్ అవ్వలేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.